గుడిలో విగ్రహం వెనకాల అలాగే ఇంటి ముందు దిష్టి బొమ్మ పెడతారు. కానీ ఎందుకో మీకు తెలుసా? ఒక రాక్షసుడు శివుడి ఆశీస్సులతో రక్షకుడిగా ఎలా మారాడో చెప్పే పురాణ గాథ అది. పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు బ్రహ్మవరాలతో ముల్లోకాలను జయించి తిరుగులేని శక్తితో అహంకారంతో ఉండేవాడు. ఒకరోజు నారద మహర్షి వచ్చి, నువ్వు అన్ని సాధించావు, కానీ లోకంలో అత్యంత సౌందర్యవతి అయిన పార్వతీదేవి మాత్రం ఆ పరమేశ్వరుని దగ్గరే ఉంది అని చెప్పాడు. ఈ మాటలు వినగానే జలంధరుడు పార్వతీదేవి పట్ల వ్యామోహంతో రగిలిపోయాడు. వెంటనే తన దూత రాహువును కైలాసానికి పంపి పార్వతిని తీసుకురావాలని ఆజ్ఞాపించాడు. రాహువు ఈ విషయం శివుడికి తెలియజేయగానే ఆయనకు పట్టరాని కోపం వచ్చింది. ఆ ఆగ్రహ జ్వాలల నుండి భయంకరమైన రాక్షసుడు పుట్టాడు. పుట్టగానే అంతులేని ఆకలితో ఎదురుగా ఉన్న రాహువును తినేయబోయాడు. రాహువు భయంతో శివుణ్ణి వేడుకోగా శివుడు దయతో అతన్ని విడిచిపెట్టాడు. కానీ ఆ కొత్త రాక్షసుడి ఆకలి మాత్రం తీరలేదు. శివుణ్ణి వేడుకోగా శివుడు ఓ విచిత్రమైన పరీక్ష పెట్టాడు. నీ శరీరాన్ని నువ్వే తిను అని ఆజ్ఞాపించాడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ రాక్షసుడు తన శరీరాన్నంతా తినేశాడు. చివరికి ముఖం ఒక్కటే మిగిలింది. ఈ గొప్ప త్యాగానికి శివుడు సంతోషించి అతనికి కీర్తిముఖ అని పేరు పెట్టాడు. ఇక నుంచి నీవు దేవాలయాల్లో ఇంటి బయట ఉండి నన్ను దర్శించే భక్తుల పాపాలను, ఇంటిలోకి వచ్చే చెడు దృష్టిని, చెడు శక్తులను తిని నీ ఆకలి తీర్చుకో అని వరం ఇచ్చాడు. అప్పటి నుంచి దేవాలయాల్లో ఇంటి బయట మనం చూసే ఆ కీర్తిముఖం భయాన్ని కలిగించడానికి కాదు, అది మన పాపాలను, చెడును భుజించి మనల్ని కాపాడే ఒక గొప్ప రక్షకుడి చిహ్నం.